విద్యార్థులు చట్టాలు, చట్టసభల పట్ల అవగాహన కలిగి ఉండాలని భీమడోలు మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. బుధవారం రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని భీమడోలు హైస్కూల్ ఆవరణలో పాఠశాల విద్యార్థులు మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ మేరకు అసెంబ్లీలో స్పీకర్, సీఎం, వివిధ శాఖల మంత్రులు, ప్రతిపక్షం ఎమ్మెల్యేలుగా అసెంబ్లీల వల్ల చట్టసభను నిర్వహించారు. విపక్ష నేతలు అడిగిన ప్రశ్నలకు ఆ శాఖ మంత్రులు సమాధానాలిచ్చారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ విద్యార్థులు రూపొందించిన ఉపాధ్యాయులను అభినందించారు. ఇటీవల రాజ్యాంగంపై నిర్వహించిన పలు పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో MPDO Padmavathidevi, MEO Srinivasarao, incharge HM Ahmed, TDP మండల అధ్యక్షులు కరణం పెద్దిరాజు, బీజేపీ నాయకులు పటేల్, కపిరాజు, ఉపాధ్యాయులు విజయసింహ, వల్లి టీచర్ తదితరులు పాల్గొన్నారు.
సమాధానాలు పొందగలరని ఆశిస్తున్నాను.
పై స్పందించాలి. మరియు విద్యార్థులు ఆటలు ఆడుకునేటప్పుడు దెబ్బలు తగిలితే పాఠశాలలో ఉన్న ప్రథమ చికిత్స పెట్టెలో అన్ని రకాల వస్తువులు మరియు మందులు అందుబాటులో ఉండాలని మంత్రి గారిని కోరుతున్నాను.
ఆరవ ప్రశ్న.
అధ్యక్ష, మా పాఠశాలలోని కొన్ని భవనాల పైకప్పులు మరియు కిటికీలు సరిగ్గా లేవు. వర్షం పడినప్పుడు నీళ్ళు లీక్ అయ్యి కొన్ని చోట్ల పైకప్పు పెచ్చులూడుతున్నాయి. విద్యార్థులు దీని పట్ల భయాందోళనకు గురి అవుతున్న కారణంగా మీరు దీనిపై ఏ చర్యలు తీసుకుంటున్నారు?
సభ్యురాలు అడిగిన ప్రశ్నకు ఫైనాన్స్ మినిస్టర్ గారు వివరణ ఇవ్వాలని తెలుపుతున్నాను.
అధ్యక్ష, మన పాఠశాలలో నాడు నేడు పనులలో భాగంగా మనకు కొన్ని తరగతులు నిర్మించడం జరిగింది. అయితే ఆ తరగతుల్లో తలుపులు, కిటికీలు, బ్లాక్ బోర్డ్ తప్ప మిగిలిన వర్క్స్ అన్ని కంప్లీట్ అయినవి. త్వరలో ఆ విద్యార్థులందరినీ ఆ తరగతిలో బదిలీ చేయటం జరుగును. అలాగే డ్యామేజ్ అయిన భవనాలు, గోడలు, పైకప్పు రిపేర్కు మేజర్ రిపేర్ గ్రాంట్ను రిలీజ్ చేసి మరమ్మతులకును త్వరలో చేపడతాం.
మనం ఈ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఈ పాఠశాల సోషల్ స్టడీస్ ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా బాగా కృషి చేసి ఈ మాక్ అసెంబ్లీని మామూలు అసెంబ్లీ ఎలాగైతే జరుగుతుందో దానికి తగ్గట్టుగా తయారు చేశారు. వారి అందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఈ పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందికి, అంటే వారి వెనక వారు చేశారంటే మిగిలిన సిబ్బంది అందరూ ఉంటారు. వాళ్ళందరూ ఉంటేనే కదా ఇప్పుడు హెడ్ మాస్టర్ గారు బాగా చేస్తున్నారంటే ఆయన గొప్పతనం ఆయనది కాదు, వెనకాల ఉన్న సిబ్బంది అనమాట. అందరూ కూడా ఒక మాట మీద నిలబడి అందరూ కూడా చాలా సిస్టమేటిక్గా తయారు చేశారు ఈ పాఠశాలని.
మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ మాక్ డ్రిల్ అసెంబ్లీకి వెళ్ళాలని ఎన్నిసార్లు మేము ఆశతో ఎదురుకెళ్ళి వెనుదిరిగి వచ్చాం. కానీ చిన్నారులు మీరు ఎంతో మా కళ్ళ ముందు చక్కటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అసెంబ్లీ డ్రిల్ మాకు చూపించారు. మీరు కూడా ప్రత్యామ్నాయంగా పెద్ద పెద్ద దేశ నాయకులు ఎవరైతే ప్రధానమంత్రి నెహ్రూ గారు, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదే మన రాజేంద్ర ప్రసాద్ గారు, పెద్ద పెద్ద నాయకులు, దేశ సేవ నాయకులు, దేశానికి ఎంతో దిశ.